3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
మరి పిల్లగా, మరి రోజు మరి గట్ల మల్యాల గ్రామంలో జరిగే పండుగ పుల్లూరు వారి సంస్థానంలోన ఆత్మగల్ల వజ్రవ్వ గారి మరణించిన సందర్భంగా దినవారం రోజునాడు తన ఆత్మశాంతి కొరకై ఏ లోకాన ఉన్న మా తల్లి వజ్రవ్వ సక్కంగా సర్గం నిలబట్టనని రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు ఎవరెవరు ఎంతమంది?
మరి కొడుకు శ్రీనివాసు, కోడలు జ్యోతి, కొడుకు రవీందరు, కోడలు కళ, కొడుకు పరమేశ్వరు,
కొడుకు శ్రీనివాసు, కోడలు జ్యోతి, కొడుకు రవీందరు, కళ, కొడుకు పరమేశ్వరు, కోడలు ఉమా,
కోడలు ఉమా, కొడుకు సురేందరు, మరి కోడలు మహేశ్వరి,
కొడుకు సురేందరు, కోడలు మహేశ్వరి,
మరి మనవడు శ్రీచరణ్,
మనవడు శ్రీచరణ్,
మరి మనవడు మానీషు,
మనవడు మనీష్,
మరి మనవడు కిరణు, మరి మనవడు కీర్తన్,
మనవడు కిరణ్, మనవడు కీర్తన, మనవడు కీర్తన్,
మరి మనవరాలు
మనవరాలు
హరిత,
హరిణి శ్రీత
మరి హరిణి,
మనవరాలు హరిణి, మనవరాలు శృతి,
మరి మనవరాలు శృతి, మరి మనవడు కార్తికేయ శివాంశు,
మనవడు కార్తికేయ శివానస్.
శ్రీవాంశ్
మరి వీళ్ళందరూ కలిసి రామరామన్న సంకీర్తన జరిపిస్తున్నారు. నువ్వెక్కడెళ్ళిపోతివి అమ్మా నీ బాకి తీరనా, ఎలాగ వెళ్ళిపోతివి అమ్మ వజిరవ్వా, మాకంటే బలగం నీకెక్కడ దొరికినరు అమ్మ వజిరవ్వా. ఓ అమ్మా ఎక్కడెళ్ళిపోతివి, ఎలోక వెళ్ళిపోతివి అమ్మా. అలలా నేరలో అల్లా నేరలో అల్లల్లా నేరలో అల్లల్లా నేరలో అల్లా నేరలో అల్లల్లా నేరల్లా. ఇయ్యా పోతున్నా నా భర్త, నా భర్త కనకయ్యా, నీ భార్య వెళ్ళిపోతానా, భార్య లేని వాణ్ణి నిన్ను వేసిపోతాన్నా, నా బాకి తీరే నాదా. నేను కొడుకుల చేతుల్లా కోడల్లా చేతుల్లా నిన్ను పెట్టి పోతానా, నా కొడుక శ్రీనివాసు నేనెళ్ళిపోతున్నా కోడలా జ్యోతవ్వా.
నా కొడుక రవీందరు కోడాల కాలవ్వా నాకు బోనుతో దొరికేనా బిడ్డ. నా కొడుక పరమేశ్వరు నేనెళ్ళిపోతున్నా కోడాల భూమాదేవి. నా కొడుక సురేందరు నేనెళ్ళిపోతున్నా కోడాల మహేశ్వరి. మనవాడ శ్రీచరణయ్యా నేనెళ్ళిపోతున్నా బాపమ్మ నెళ్ళిపోతానా. నా మనవాడ మనీషయ్యా నేనెళ్ళిపోతున్నా మనవాడ కిరణయ్యా. మనవాడ కీర్తనయ్యా నేనెళ్ళిపోతున్నా నీ బాపమ్మ బాగిదీరే. ఓ మనవడా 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 కీర్తన నేనెళ్ళిపోతున్న మనవరాల హరిణి మనవరాల శృతవ్వా నేను మనవాల ప్రేమకు నోచుకోకపోతే మనవరాల భ్రమకైనా. ఓ మనవడా కార్తీకయ్యా మనవడా కార్తీకయ్యా శివాంశు నేను వెళ్ళిపోతున్నా. ఇయ్యా మనవలకు వాసినా మనవరాళ్ళకు వాసి నేను ఇల్లు కట్టినా. బిడ్డ నన్నిచ్చిన దేవుడు నాకాకు నింపిండు నాకు పోనుతో దొరికేనా. బిడ్డ పండుగ అంటారావోను పబ్బమంటారాను నేను పబ్బమంటారాను. రేపు తెల్లవారు ఏడోళ్ళు వాడా పోతే నా ఇల్లు చిన్న పోతాది. నల్ల రేగల్లు నల్ల రేగల్ల ఎర్ర కలవల పూలు పూసినే మాయమ్మ. నల్ల రేగల్లు నల్ల రేగల్ల ఎర్ర కలవల పూలు పూసినే నా తల్లి. రంగు రంగులు లేదు రంగుల సిగ్గిడి నింగి నేల పరుచుకుందో మాయమ్మ.
అయ్యో నా కొడుకులారా, నేనెళ్ళిపోతాయున్నా, నేనెళ్ళిపోతాయున్నా, మిమ్ములాను అన్నగాని నేను మీరాతగల లేదు కొడుక. మీ బాబు ఉంటాడు కొడుకో, మీ బాబు పైలము కొడుక, నేనుండే నాటోల బాపును దగ్గరికి ఇంటి కొడుక, తినేది పెట్టుండ్రి బాబుకు, తినేది పెట్టుండ్రి కొడుకో, తాగేది పోయిండ్రి బాబుకు. మీరు దూరం కొట్టకుండ్రి, మీరు దూసరయ్యకుర్రి, నేను వెళ్ళిపోతాయున్నా, ఏ కష్టం వచ్చినారా నేనల్ల చూడరాను, మీకు ఏ బాధలు వచ్చినా గాని నేనల్ల చూడరాను అను రమ్మాని పిలిచినాడు దేవుడు. నేనెళ్ళిపోతాయున్నా, పండుగంట రాను కొడుక, నేను పప్పమంట రాను కొడుకో, నా ప్రాణం నాడు మీరంతా కలిసినారా, అడగట్టి పాడగట్టి పాడల్ల వండబెట్టి నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకుంటా కోటింటి కొత్తతోటి శాలింటి బట్టతోటి మాదిగింటి తప్పుతోటి దిప్పుడు గల్లాల కాడ నా కొడుకు నన్ను కింద తెచ్చినారా, దిప్పుడు గల్లాల కాడ నన్ను కింద తెచ్చినారు. చెవుల్ల నోరు పెట్టి నా నోట్ల నోరు పెట్టి నలుగురు కొడుకులారా, నా నలుగురు కోడల్లారా, నా మనమాలు మనవరాళ్ళు దిప్పుడు గల్లాల కాడ నన్ను కింద దించి మీరు చెవుల్ల నోరు పెట్టి నా కొడుకు అమ్మాని పిలుస్తున్నారా. పిలిచిన పిలుపులైనా నా కొడుకు నాకన్నా బాయ కొడుకు, నేను వెళ్ళిపోతాయున్నా, నా బాకి తీరు నాది, మీరు చిన్న పిల్లల నాడు నా కొడుకులు పెరగన్నాని ఓ పూట దీని కొడుక నేను ఓ పూట పడుకోనిరా, అర్మ కష్టము ఏది కొడుక మిమ్ముల సాదుకున్నా నా కొడుక మిమ్ముల పెంచుకున్నా, నా కొడుక ఊరికి పోతలేను నా కొడుక ఊరుతో వదుడకుర్రి. బలగాన్ని పిలిచినాది వజ్రవ పైలవాని చెప్పెనా, బలగాన్ని పిలిచినాది పైలవాని చెప్పెనా. అయ్యో నా కొడుకు కొడుకులారా, నేనెళ్ళిపోతాయున్నా, నా కొడుకుల కొడుకులాని ముద్దుల మనవలాని ముద్దుల మనవరాళ్ళు నాకు బిడ్డలు లేని ప్రేమ కొద్దీ గాలి నా బిడ్డలని మీ మూల ఎత్తుకొని నా యొక్క బిడ్డలు అనుకున్నా గోరుముద్దలు వేసి బిడ్డ మీకు తినబెట్టుకున్నా ఎల్లెలకిన వండుకొని మీరు చిన్న పిల్లల నాడు ఎదబొచ్చ మీద బిడ్డు నాకు బిడ్డలు లేకపోయినా గీళ్ళ నా బిడ్డలాని ఎదబొచ్చ మీద బిడ్డ మిమ్మల్ని నడక నేర్పుకున్నానమ్మా. ఎదబొచ్చ మీద బిడ్డ మీకు నడక నేర్పుకున్నానమ్మా. గోరుముద్దలు వేసి గాల్లె నా బిడ్డలాని నా కొడుకుల బిడ్డలైనా నాకు బిడ్డలు లేకపోయినా మనమరాళ్ళు నాకైనా గాల్లె నా బిడ్డలాని గోరు ముద్దలు వేసి మీకు తినబెట్టుకున్నా నా బిడ్డ మిమ్ముల పెంచుకున్నా. ఓ కొడుకులారా, నాకు నలుగురు కొడుకులు, ఇక నాకేం పరమనుకున్నా నాకు నలుగురు కొడుకుల తోడ నాకు బిడ్డలు లేరు. నా కొడుకుల పిల్లలు గాలే నాకు బిడ్డలని ఎంత రాడపడితే వచ్చింది కొడుకు. నా ప్రారంభంగా మనవరాలు మీరాది కచ్చిర్రే అమ్మా, నా బాగి తీరుతుంది. రేపు తెల్లారినాక ఎవరిళ్ళ కాళ్ళు పోతే నా ఇల్లు చిన్న పోతుంది, నా పేరు మాది పోతుంది. ఓ కొడుకులారా, మీకు కోపం వచ్చి ఓగల వీర ఓగలు మీరు లొల్లి పెట్టుకున్నా జగుడం పెట్టుకున్నా నా జీవికి నిమ్మల ఉండదు కొడుక. మీ తండ్రిని దగ్గర తీర్రి, కొడుకుల్ల కొడుకులు అరుచుకోరి, మీ కడుపులో ఉంటే కొడుకు ఎక్కువ రాలే, మీ బాపు మీకు తక్కువ రాలేదు కొడుకా. కొడుకా మీ బాపుల దగ్గర తీర్రి. అందుకే అంటారు, ఎంతటి ఆడదానికైనా మగవానికైనా భర్త ఉన్నంతసేపే భార్యకు సుఖము, భార్య ఉన్నంతసేపే భర్తకు సుఖము. గుళ్ళ దేవుడుంటే గుడి శృంగారము, బల్లె పిల్లలుంటే బడి శృంగారం, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారము. లంగకు దొంగకు నిండా నూరేళ్ళాయుసు అయినోళ్ళ కరదాయుసు అంటారే అవ్వా. కొడుకులార కోడల్లార మనవల మనవరాలు నా భర్త కనకయ్యా నా ప్రాణం పోంగా మీరందరూ అది కచ్చిర్రు. నా దగ్గర మీరు గప్పుడుంటే పైలమని ఒక్క మాట చెప్పుదామంటే పవగారి దేవుడు యమధర్మరాజు నాకు మాట రానియ్యలేదు. మీరందరు కలిసి మెలిసి ఉండుర్రి కొడుకులారా.
కూరట్ల కాలువల మీరు కూడి బతుకుండ్రి, కాలువల నీళ్ళోల కలిసి బతుకుండ్రి బిడ్డ. పండుగ వచ్చిన రాను కొడుక, నేను పబ్బ వచ్చిన రాను కొడుకో. అంత పాపపు దేవుడైనా నన్ను ఇందరీది వాపినాడు. శివ శివ నన్నదేమో వజ్రమ శివలోకం వెళ్ళినాది. మరి ఆత్మగల్ల కన్న తల్లి వజ్రవ్వ లేదని కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాళ్ళు ఏ లోకాన ఉన్న మా తల్లి వజ్రవ్వ సక్కంగా సర్గంలో ఎదురవట్టనని మరి ఈరోజు కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాళ్ళు మరి తలంత బలగం మరి జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గ్రామం గర్మిన్లపల్లి సల్పల సతీష్ యాదవ్ ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు గింతమంది. మరి MKTVలో యూట్యూబ్లో మా కథలు ఎంతో మంది చూస్తూ మమ్మల్ని ఆదరించిన వారికి మా కళాభివందనాలు. మరి అన్న హైదరాబాద్లో ఉంటాడు. అన్నగారు మా కథలు యూట్యూబ్లో మరి ఎన్నోసార్లు చూస్తూ అన్న మరి అటువంటి మా ఫ్యామిలీ మొత్తం నీ కథలు యూట్యూబ్లో చూసి మేము సంతోషపడతామన్నా, ఎప్పటికీ మీ కథలే చూస్తామన్నా అని అన్నగారు ఎప్పటికి మాకు ఫోన్ చేయడం జరుగుతున్నది. ఎప్పటికీ అన్న ఫోన్ చేస్తాడు, అన్న తప్పకుండా మా మమ్మీ చనిపోయింది, నువ్వు కథకు రావాలన్నా అని వారం రోజుల కిందనే ఫోన్ చేసి బుక్ చేసుకోవడం జరిగింది. మరి ఈ ఇంత దూరము మేము రావడం అన్న మా కథలు యూట్యూబ్లో మా కథలు చూసి మమ్మల్ని ఇక్కడ రప్పించాడు. మరి మా కథలు చూసిన వారికి కూడా మరి అటువంటి ఇక్కడ రప్పించి కథ చెప్పించిన వాళ్ళ కడుపులో పుట్టిన నలుగురు అన్నదమ్ములకు, మరి ఆ తల్లి వజ్రవ్వ కడుపులో పుట్టిన కొడుకులకు, మరి అటువంటి ఒక్క నలుగురు కోడళ్ళకు గాని మనవలకు మనవరాళ్లకు ఆయుర ఆరోగ్యాలు కలిగి సుఖ సంతోషాలు కలిగి అష్టభాగ్యాలు కలిగి కాలు వంగినట్టు వాళ్ళు వంగి తొవ్వల దేవుడు తోడై ఉండి దాపని దేవుడు ధైర్యం చెప్పి నాతివాడు చుట్టమై పగవాడు బాంధవై చనిపోయిన వాళ్ళ తల్లి వజ్రవ్వ కలల్ల నీడల్ల కనబడి శివుని ప్రాణాల కాడ అమర జ్యోతి వెలుగనీండ్రి. హరి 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 శ్రీహరి రాఘవులే సీతారాముడా.
రఘురామచంద్రవేణి అయ్యో రామోజే రామ ఆపుతుని కాదా నాయనా అపరాధినైతి పాపుతుని కాదా నాయనా పాపకారినైతి. మరి పిలగా మరి ఆ తల్లి చూడు, మరి అటువంటి కన్న తల్లి మరి అయ్యో కోడల్లార నన్ను కొట్టకురు, నన్ను ఇట్టకుర్రి, నాకు తలన్నం పెట్టకుర్రి అని ఆ తల్లి వరద సుందరదేవి కోడళ్ళ కాళ్ళ మీద పడి అటువంటి బాధపడుతుంది, కన్నీళ్లు తీస్తుంది.
ఎంత బతిలాడినా బుక్కడు అన్నం పెడతలేదు. ఎంత బ్రాహ్మ అన్నా ఈగల పడ్డ కానీ వస్తాను, దోమల పడ్డ కానీ వస్తాను. 4 రోజులకున్న పాసిపోయిన అన్నం దిగి అన్న అన్నం పెడతాను. ఎప్పుడు వస్తుందో అని ఎరి చూస్తాను రా. అప్పుడు వరదసుందరదేవి అనుకున్నది, మరి నా కోడళ్ళు మంచోళ్ళు అని నేనే చెప్పుకున్నా, ఊరంతా పుడపుడ చేసిన. మరి ఇలా నా కోడళ్ళు చెడోళ్ళు అని నేను ఎట్ల మీద మందితో చెప్పాలి? మరి అట్లయినా నా కొడుకు కోడళ్ళు మంచోళ్ళు కాదని చెప్తే నా కొడుకుల పరువు పోతుంది. నా కొడుకుల పరువు పోతే నా పరువు అయినట్టు కాదా? నా పరువు పోతే నా కొడుకుల పరువు అయినట్టు కాదా? వాళ్ళు పెట్టింది తింటే పోసింది తాగుతారు అనుకున్నది దేవి. 7 రోజులకు ఒక్క పూట అన్నం పెడితే తినబట్టేనమ్మా ఓ అమ్మా. అప్పుడు ఆ బిడ్డ సరోజనవ ముఖం చూసుకుంటావో బిడ్డ, నువ్వు అన్నం తినంగా నీకు అవాది కత్తలేదా బిడ్డ? బుక్కడు అన్నం పెట్టకపోతే నువ్వు పుట్టక ముందు కోటి నువ్వు లోవి కొల్లారు బండ్లు కట్టి చెయ్యరా అని పూజలు చేసినా నువ్వన్న నీకు అవాది కత్తలేదా బుక్కడు అన్నం పెట్టబోదు అని బాధపడుతుంది మంచాల పడ్డ కాడా. ఊగే ఉయ్యాల వీణ కూసున్న సరోజనవకు తల్లి మాట శివల అమ్మనా ఓ అమ్మా. మా అవ్వకు మా వదినలు అన్నం పెట్టకుంటేనేమ్మా అవ్వ ఎడతాను, మరి నేనన్నా అన్నం పెట్టేస్తానా అని వంటశాల పోయి పల్లెములు అన్నం వేసుకొని అన్నం దగ్గర శాఖ వేసుకున్నది అల్గోరు. మళ్ళీ అవ్వ దగ్గర పోదామంటూ ఇంకో దర్వాజ లేదు. వదనలు ఆడుకుంటాళ్ళు. మరి పచ్చీస్ ఆడుతా అంటే వదనల ముందడికి వెళ్ళి పోతాననుకున్నదమ్మా. అన్న వల్ల చేత పట్టన అన్నాని దగ్గర జాగ వేసుకొని అటువంటి చూసినవా వదినల్లో ఆగ ప్రేమలు ఉన్నారయ్యా. వాళ్ళకెందుకు పని చెప్పాలనుకోని ఆ బిడ్డ అన్నం పట్టుకొని వదినల్ల ముందడికెళ్ళే.
ఓరి
సరోజిని మళ్ళీ ఎడిపోతాను వేళ అంతే,
ఏంది వదినే
మళ్ళీ ఎడిపోతాను ఏం
ఏంది
కొట్టుకోకు, సొట్టుపోతావు, కొట్టుకోకు.
పట్టుకోపోతానే?
మావ ఆకలి ఆకలి అంటారు, మీరు అన్నం పెడితే మావ ఆకలి అనడా, మావకు ఆకలి అవుతుందట అన్నం పట్టుకుపోతారా వదినే?
ఏంది మీ అవ్వ కన్నం కొండ పోతున్నావు? మీ అవ్వ అన్నాలు వండి లేదా? ఓ దొంగలంజి, నిన్న అన్నంలో వండి లేదా? మా అవ్వ కన్నం కొండ పోతున్నాడు.
ఇప్పుడే పెట్టినాం, పెట్టలే.
ఇప్పుడే వెళ్ళేవరా?
ఇప్పుడే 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 పెట్టినాం కాదే సరోజిని సరోజిని సరోజిని, నీ మీద మన్ను వస్తే, నీ మీద దుమ్ము వస్తే ఎట్ట మంచివి, ఏ లెక్కలు మంచివి.
రవ్వ మతి తప్పింది,
మీ అవ్వ మతి తప్పి నాదే ఇప్పుడే తిని.
ఇప్పుడే తిని ఇప్పుడే ఆకలి అంటాను.
ఇప్పుడు
లంజ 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 కుక్క పోసి లంజే మమ్మల్ని బదనాం చేస్తావా చూస్తానా?
సాగు తిండి కావచ్చు.
బుద్ధిండే పట్టుకు అన్నం పెట్టింది,
కంచంలో అన్నం వేసినాం కాదే, కంచంలో అన్నం పెట్టినప్పుడు కళ్ళొప్పలిచ్చి తిన్నది కాదే నీ అవ్వ. నీ మీద మన్ను వస్తే, నీ మీద దుమ్ము వేస్తే
గసండోళ్ళు గసండోళ్ళు చూస్తే ఏమనుకుంటారు?
నువ్వు వీళ్ళందరూ ఏమనుకోవాలి, మమ్మల్ని కంటు చేస్తావే గిసొంటోళ్ళు ఏమంటారే,
బాగానే చూసారు.
బుద్ధిండే పట్టుక పెట్టిన
వాళ్ళు పండినావు అయితే మమ్మల్ని మా ఇద్దరు తావే నువ్వు.
కోడళ్ళంజలి పెట్టి రాకపోతే
బుద్ధి ఉండబడిగా పెట్టమంటే కోడలంజలు పెట్టిర్రా? వాళ్ళకి బుద్ధి ఉన్నదా? వాళ్ళకి జ్ఞానం ఉన్నదా?
మాకు సిగ్గున్నదా
మాకు మానం ఉన్న
అంటారవ్వా
వాడన్నట్టు వీళ్ళందరూ.
వదినే. ఎందుకు అంటే గట్లుగా అనంగా కానత్తే, గుట్టలు అనంగా కానత్తే, కడపల మంట కానరాని మంట, మావ మతి తప్ప తప్పవచ్చు. దినవింత దినవింత దీపంతలు సమరోలో గుంజుకుపోతాను. మరి వదినే ఎందుకు అంటే ఈ అన్నం కొంట పోయి మీ అటువంటి నేను పెడుతున్నాయి, మీరు పెట్టినట్టే, మీరు పెట్టినా నేను పెట్టినట్టే. ఎందుకు అంటే ఆడబిడ్డ మరి మేము పెడతాం వంటలు, మీరెన్ని పెట్టాలి, నేనే పెట్టేస్తా వదినే.
ఇప్పుడు మీ అవ్వ ఇంకా పిల్లలుగా అంటాదే అన్నం తిని, ఈ వేడన్నం తిని పిల్లలుగా అంటాదే నీ అవ్వ.
వదినే గీ వయసుకు పిల్లలు అంటారా వదినే? మా వదిన మావ
మరి వేడన్నం అప్పుడే పెడుతుంది, మళ్ళా తిండి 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 తిండిలో వండియాలే.
ఆవుకోడు
సావుకుడు సావుకుడు తిండి అదే
తింటుంది ఆకలి అంటది.
తింటది ఆకలి అంట, తింటది అంటులుగా ఇప్పటికైనా అప్పటికైనా అంటులు కాడిపోటట ఇంటికి చేడట.
నువ్వు బాగానే ఉన్నావు.
ఇంత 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 పెడితే తింటాను లంజ.
అట్ట తత్తినప్పుడు దానికి ఆకలి ఎక్కువనట. సిగ్గు లేదా, మానవ లేదా, కొద్దిగా బుద్ధి లేదా?
గుంజుకొని రైపు
రామరామ కోదంటే రాముడా రామ రామ నాలుగు
రామారా.
ఈ అన్న మీద మన్ను వయ్యరా రామో రామో. ఇంటి మీద మన్ను వయ్యరే రామో రామో. ఎన్ననాటి పాలు అవుతారా రామో రామో. బతుకు మీద మన్ను వయ్యరే రామో రామో. దొంగలంటే ఎందుకు బతుకుతారు? బండి రాళ్ళు కట్టుకుని బాయిలో పడితే సెర్ర పడితేంది, ఇంత మందు కొనకచ్చుకొని మందు తాగుతుంది దొంగలంజని.
అన్నమయ్య అందరికి మనం
లంజ
నాదే
లంజ
ఆడబిడ్డ నన్నొచ్చునారా?
తన్నొచ్చు, నువ్వు పుణ్యాత్తునివి.
కాలుతుందంటే కలిగినట్టు పెరుగుతుంది.
లంజ
వదినే మావకన్నం పెట్టమంటే ఎడమ కాలు ఉందంటే పల్లెవాడ పడ్డది, నన్ను పల్లెమైపోయిందంటే నన్ను కాలుతోడి అంతల్లా వదినే. నన్ను తన్నీనా పర్వాలేదు వదినే, తన్నీనా పర్వాలేదు వదినే. వదినమ్మా మా వదినల్లు కొట్టిల్లన్న బాధ నాకు లేదు, మా వదినల్లు తిట్టిల్లన్న బాధ నాకు లేదు, మా వదినల్లు తన్నిల్లన్న బాధ నాకు లేదమ్మా. మా వదినే
నువ్వు వదిలేవా?
మా ఆకలంటే నా పానం విసిపోతుంది వదినే.
నువ్వు వదిలేవా?
వదినే కాదంటే కాళ్ళు వక్కదా, కాదంటే కాళ్ళు వక్కదా. వదినమ్మా బుక్కెడన్నం పెడితే మావ అన్నం తిని ఇంకా 10 ఏళ్ళు బతుకుతాను వదినే. నా పెళ్ళయ్యాక మావ బతుకుతే నాకు సగం నీరుంటది వదినో.
ఓ నీ పెళ్లి
ఓ వదిన కాళ్ళ మీద పడవచ్చరా, మీకు దండం పెడతానా వదిన. ఓ వదిన దుర్గపతి, ఓ వదిన బాణపతి, ఓ వదిన అండాల దేవి, ఓ వదిన పూలవాతి, మీరు నా కాళ్ళు మొక్కటోళ్ళు వదిన.
మీ కాళ్ళు మొక్కుతున్నాను.
ఆడవంటి ఆడబిడ్డను సరోజనమ్మను నలుగురు వదనలు ఏ అటువంటి కాలెత్తి తన్న చెయ్యెత్తి కొట్టి ఎర్ర జీవన పొర్రిచ్చి కొట్టినట్టు ఏనాడు కొడుతుంటే కన్న తల్లి చూడు ఆగో మరణ సుందరదేవి.
ఆడుకున్న కన్నా సీతాలను చేయి బిడ్డ మంచిది.
అయ్యో బిడ్డ, నువ్వు దెబ్బలు పడతానవా, నా గురించి నువ్వు మాటలు పడతానవా?